అకాల వర్షాలతో పంటలు దెబ్బతిన్న రైతులు ఎలాంటి ఆందోళనకు గురి కావద్దని, తడిచిన ప్రతి గింజను కొనుగోలు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రకటించారు. ఈ మేరకు ఆయన సిటీ న్యూస్తో మాట్లాడుతూ అకాల వర్షాల వల్ల రైతులకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా ధాన్యం కొనుగోలు ప్రక్రియను చేపట్టాలని రాష్ట్ర ముఖ్యమంత్రి స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేసినట్లు చెప్పారు. ధాన్యం కొనుగోలు సందర్భంలో రైతులను ఎవరైనా ఇబ్బందులకు గురి చేస్తే తక్షణమే తన దృష్టికి తీసుకురావాలని ఎమ్మెల్యే సూచించారు.
నమస్కారం మీడియా మిత్రులందరికీ. రామగుండం నియోజకవర్గం పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి రైతాంగానికి అందరు కూడా, రైతు బంధువులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. దయచేసి అకాల వర్షానికి ఏదైతే ధాన్యం తడిచిందో దాని అంశంలో ఏ రైతు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. తడిసిన ప్రతి గింజని ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు స్వయంగా నాతో, అదే మాదిరి శ్రీధర్ బాబు గారు, ఈ మనందరి మంత్రివర్యులు, వారు స్వయంగా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అధికారులకు ఆదేశించడం జరిగింది. ప్రతి ఒక్క తడిసిన గింజను ప్రభుత్వం పూర్తి స్థాయిలో కొంటుంది. ఏ ఒక్క రైతు కూడా బాధపడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరైనా అధికారులు ఇబ్బంది పెడితే వెంటనే నా దృష్టికి తీసుకురండి, స్వయంగా నేను అక్కడికి వస్తా. ఆ రైతుకు సంబంధించిన ప్రతి ఒక్క గింజను ప్రభుత్వం కొనే కార్యక్రమం చేస్తాం. ఎవరు ఇబ్బంది పెట్టినా వారు వీడియో తీసి నాకు పెట్టండి, వారిపై తగిన చర్యలు తీసుకునే, కఠినమైన చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్న విషయాన్ని మరి మీ మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్క రైతు బాంధవుకు చెప్తా ఉన్నాను. దయచేసి ఏ ఒక్కరు కూడా బాధపడకూడదు, దేనికి భయపడకూడదు. మీరు పండించిన ప్రతి పంట, ప్రతి గింజ ఈరోజు మీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకోవడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తాను. ధన్యవాదాలు.